Samantha Naga చైతన్యల December thirty first new year సెలబ్రేషన్కి సంబంధించిన ఒక అడారబుల్ వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇక ఈ వీడియోలో samantha నాగ చైతన్యలు ఎంతో సంతోషంగా న్యూ ఇయర్ కి welcome చెప్పేందుకు కనిపించారు. వైరల్ అవుతున్న ఈ వీడియోని samantha గతంలో తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. naga chaitanya samanthaలు డైవర్స్ తీసుకోవడానికి ముందు తీసుకున్న వీడియో ఇది. ఇక ఈ వీడియో తీసింది కూడా ఎవరో కాదు, naga chaitanya సోదరుడు అఖిల్ అక్కినేని. naga chaitanya samantha అఖిల్ ఈ ముగ్గురు కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకున్నారు. టాలీవుడ్ లో మోస్ట్ పాపులర్ కపుల్ లిస్ట్ లో naga chaitanya samanthaల పేర్లు మొదటగా వినిపించేవి. అటువంటి ఈ జంట విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఏమాయ చేసావే సినిమా ద్వారా naga chaitanya samanthaలు కలిసి నటించి సినిమాని సూపర్ హిట్ చేశారు. ఇక మొదటి సినిమా నుండే వీరిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారు. ఇరు కుటుంబాలను ఒప్పించి రెండు వేల పదిహేడులో గోవాలో హిందూ క్రిస్టియన్ పద్ధతిలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా వీరిద్దరూ భార్యాభర్తలుగా మజిలీ సినిమాలో మరోసారి జతకట్టారు. పెళ్లైన నాలుగు సంవత్సరాలకి విడాకులు తీసుకొని వార్తల్లోకి ఎక్కారు ఈ జంట. ప్రస్తుతం naga chaitanya sobhita dhulipalaతో రెండో వివాహం చేసుకుని samanthaతో ఉన్న రిలేషన్ కి పూర్తిగా బాయ్ చెప్పాడు. samantha మాత్రం naga chaitanyతో న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్న ఆ వీడియోని ఇంకా అలాగే ఉంచుకుంది. దీన్ని బట్టి naga chaitanyపై samanthaకి ఎంత ప్రేమ ఉందో తెలిసిపోతుంది. naga chaitanya తన జీవితంలో ఎంతో ముఖ్యమైన దానిని కోల్పోయాడంటూ కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియో చూసిన నెటిజన్లు.